డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లా మామిడికుదురు మండలం ఆదూరుకు చెందిన నేను నా పేరు కుడుపూడి సురేష్ అండి. ఈరోజు మా ఆదూరులో చాలా తీవ్రమైన విషాదం చోటు చేసుకుందండి. ఇవాళ కంచి మోహన్ గారి అమ్మాయి కంచి శృతిప్రియ అనే అమ్మాయి, ఇరవై నాలుగు సంవత్సరాల అమ్మాయి, బీఎస్సీ కంప్యూటర్ చేసింది. మార్నింగే లేచి ఆరు గంటలకి బట్టలు ఉతుకుదామని తీస్తుండగా ఏదో విషసర్పం కొట్టి అమ్మాయి వెంటనే ఆ బాధతో వాళ్ళ నాన్నకి చెప్పగా, అలా ఉన్న ఉన్నపాటుగా వాళ్ళ నాన్న అందరినీ స్థానికులు పిలిచి వెంటనే పదహారు కిలోమీటర్లు ఉన్న రాజుల ఆసుపత్రికి తీసుకురావడం జరిగింది. అలాగే అక్కడ తీసుకెళ్ళిన వెంటనే చికిత్స చేస్తుండగా అమ్మాయి మరణించడం జరిగింది. చాలా విషాదం చోటు చేసుకుంది. అలాగే ఈ పదహారు కిలోమీటర్ల దూరం ప్రయాణించడం వల్ల చాలా ఆలస్యమైంది ట్రీ ట్రీట్మెంట్కి ఆ అమ్మాయికి. ఇలాగే మా మా ఊరికి దగ్గరలోనే లూటుకూరు గ్రామంలో మాకు రెండు కిలోమీటర్లు ఉంటుంది. ఆ లూటుకూరు గ్రామంలో ఇబ్బ సిబ్బంది లేక మాకు ఈ విషాదం జరిగింది. అదే అదేవిధంగా అదే జరిగే విధంగా ఆ లూటుకూరు గ్రామంలో సిబ్బంది ఉండి ఆ వ్యాక్సిన్ అంది ఉంటే కనుక ఈ అమ్మాయి మాకు ప్రాణాలతో దక్కేది. ఈ అమ్మాయి, ఈ పెళ్ళిడికి వచ్చిన అమ్మాయి, ఇరవై నాలుగు సంవత్సరాల అమ్మాయి ఈ ఈ తీవ్ర విషాదం చోటు చేసుకుంటూ వాళ్ళ నాన్న చాలా విషాదంతో బాధపడుతున్నారు. ఈ అమ్మాయికి తీవ్ర అన్యాయం జరిగింది. ఈ
ఆదురు గ్రామ సర్పంచ్ బల్ల శ్రీనివాసరావు మాట్లాడుతున్నాను సార్. మా ఆదురు గ్రామంలో కంచి మోహన్ రావు మంగాదేవుల యొక్క కుమార్తె శృతిప్రియ ఇరవై నాలుగు సంవత్సరాలు. ఈ అమ్మాయి ఉదయం ఆరు గంటల సమయంలో బట్టలు ఉతకడానికి బట్టలు తీస్తుండగా పాము కాటుకి గురయ్యి ఈ అమ్మాయి తండ్రితో చెప్పింది, నా నా నాన్నగారు నాకు పాము కరిచింది, నాకు చాలా ఇబ్బందిగా ఉందని చెప్పడంలో ఆయన పక్క ఇంటికి కేకలు వేయగా అక్కడ స్థానికులందరూ కూడా కలిసి రాజులు ఆసుపత్రి హాస్పిటల్కి తీసుకురావడం జరిగింది. పావు గంట టైంలోనే మరి డాక్టర్లు ఆ అమ్మాయి మృతి చెందిందని తెలియజేశారు. లూటుకూరు పిహెచ్సిలో ఇంజక్షన్స్ అందుబాటులో ఉన్నప్పటికీ సిబ్బంది కొరత వలన టైం టు టైం తొమ్మిది టు నాలుగు గంటల సమయంలోనే హాస్పిటల్ పనిచేయటం వలన ఈ అమ్మాయికి ట్రీట్మెంట్ చేయడానికి అక్కడ ఉన్నటువంటి డాక్టర్స్ కానీ సిబ్బంది కానీ అందుబాటులో లేకపోవటం వలన మేము పదహారు కిలోమీటర్ల దూరంలో రాజుల హాస్పిటల్కి తీసుకురావడం జరిగింది. అదే మందులు అందు అనుకూలంగా రెండు కిలోమీటర్ల దూరం ఉన్న మాకు లూటుకూరు హాస్పిటల్ రెండు కిలోమీటర్ రెండు కిలోమీటర్ల దూరం ఉన్నటువంటి ఈ హాస్పిటల్లోనే మాకు మందులు దొరుకుంటే ఈ అమ్మాయి అందు సకాలంలో ఈ ఇంజక్షన్ ఇచ్చుంటే ఈ అమ్మాయి బ్రతికి ఉండేది. కానీ ఇంత దూరం తీసుకురావటం వలన ఈ అమ్మాయి పదహారు కిలోమీటర్ల దూరం తీసుకురావటం వలన మరణించడం జరిగిందని చెప్పేసి డాక్టర్లు తెలియజేశారు. దీనికి మా యొక్క ఆదురు గ్రామం తరపున మేము చాలా బాధపడుతున్నాం సార్.